రోజు బ్రేకింగ్ న్యూస్ లో మాతో చేరినందుకు ధన్యవాదాలు. ఇది ఈ వార్త యొక్క ఒక నిమిషం సారాంశం.
నమస్కారం, ఈ ప్రత్యేక బులెటిన్కు స్వాగతం.
Hi guys, my friends from Singapore.
మన కళాకారులు వేదికపై లేనప్పుడు కూడా నిజంగా సురక్షితంగా ఉన్నారా?
I'm coming to Singapore tomorrow on seventeenth of September, and we are organizing Inner Northeast Festival here.
Assam సంగీత దిగ్గజం జుబిన్ గార్గ్ అకస్మాత్తుగా మరియు విషాదకరంగా మరణించడంతో దేశం మొత్తం షాక్లో మరియు శోకంలో మునిగిపోయింది.
I'm Zubeen Garg from Bollywood and Assam,
గ్యాంగ్‌స్టర్ సినిమాలోని యా అలీ అనే పాటతో బాగా పేరు పొందిన ఈ గాయకుడు యాభై రెండు సంవత్సరాల వయసులో మరణించారు.
and I'll be coming to join you. I'm inviting all of you to join us for this cultural event.
ఈ సంఘటన సెప్టెంబర్ ఇరవైన సింగపూర్లో జరిగింది. అక్కడ ఆయన ఒక ఉత్సవంలో ప్రదర్శన ఇవ్వడానికి వెళ్లారు.
It's not only culture, it's a traditional event from Northeast.
నివేదికల ప్రకారం ఆయన ఈత కొడుతున్నప్పుడు ఫిట్స్ వచ్చి వెంటనే ఆసుపత్రికి తరలించారు.
We organize in different places, and this time we are doing in Suntec City, Singapore.
కాని ఆయనను బతికించలేకపోయారు.
All are invited.
ఆయన అకాల మరణం భారతీయ సంగీత పరిశ్రమలో, ముఖ్యంగా అస్సాంలో ఒక పెద్ద శూన్యాన్ని మిగిల్చింది.
See you there. I'll be there. I'll be performing. I'll be talking to you and you.
అక్కడ ఆయనను ఒక సాంస్కృతిక చిహ్నంగా భావించారు.
Thank you and love you Singapore.
అభిమానులు, రాజకీయ నాయకులు మరియు సహకళాకారులు ఆయనకు నివాళులు అర్పిస్తున్నారు. నలభైకి పైగా భాషల్లో పాడిన మరియు తన ఆత్మనిలయమైన గాత్రం మరియు బహుముఖ ప్రజ్ఞకు ప్రసిద్ధి చెందిన ఒక బహుముఖ ప్రతిభావంతుడైన కళాకారుణ్ణి కోల్పోయినందుకు అందరూ దుఃఖిస్తున్నారు.
మీరు మా వార్తల సంక్షిప్తాన్ని చూశారు. పూర్తి వివరాల కోసం దయచేసి ఈ వార్తను కొనసాగించి చూడండి.
ఈ వార్తను వివరంగా విశ్లేషిద్దాం. అస్సాం యొక్క ప్రఖ్యాత గాయకుడు మరియు సాంస్కృతిక చిహ్నం జుబిన్ గార్గ్ యాభై రెండు సంవత్సరాల వయసులో మరణించారు. సెప్టెంబర్ ఇరవైన ఈ వార్త మొదట వచ్చినప్పుడు దేశవ్యాప్తంగా విషాద తరంగాలు వ్యాపించాయి. ఈ విషాద సంఘటన సింగపూర్లో జరిగింది. అక్కడ ఆయన నార్త్ ఈస్ట్ ఇండియా ఫెస్టివల్లో ప్రదర్శన ఇవ్వడానికి వెళ్లారు. ఆయన భార్య గరిమా సైకియా గార్గ్ ప్రకారం ఆయన స్నేహితులతో కలిసి ఒక పడవ ప్రయాణంలో ఉన్నప్పుడు ఈత కొడుతున్నప్పుడు ఫిట్స్ వచ్చాయి. మొదట్లో నివేదించినట్లుగా అది స్కూబా డైవింగ్ ప్రమాదం కాదు. ఆయనను వెంటనే రక్షించి సింగపూర్ జనరల్ ఆస్పత్రికి తరలించారు. అక్కడ ఆయనను రెండు గంటలపాటు ఐసీయూలో ఉంచారు. కాని తరువాత ఆయన మరణించినట్లు ప్రకటించారు. జుబిన్ నవంబర్ పద్దెనిమిది పంతొమ్మిది వందల డెబ్బై రెండున జిబోన్ బోర్తాకూర్గా జన్మించారు. ఆయన కుటుంబం సంగీతం మరియు సాహిత్యంతో లోతైన సంబంధం కలిగి ఉంది. ఆయన తండ్రి ఒక న్యాయమూర్తి మరియు కవి, మరియు ఆయన తల్లి ఒక గాయని. జుబిన్ స్వయంగా పన్నెండుకు పైగా వాయిద్యాలను వాయించగల ఒక బహుళ వాద్యకారుడు. ఆయన సంగీత ప్రయాణం ఆయన మొదటి ఆల్బం అనామికతో ప్రారంభమైంది. ఇది ఈశాన్యంలో ఒక పెద్ద హిట్ అయ్యింది. తర్వాత ఆయన ముంబైకి వెళ్లి రెండు వేల ఆరులో వచ్చిన గ్యాంగ్‌స్టర్ సినిమాలోని యా అలీ పాటతో జాతీయ స్థాయిలో కీర్తి పొందారు. ఆయన కెరియర్ దశాబ్దాల పాటు విస్తరించింది. ఈ సమయంలో ఆయన నలభైకి పైగా భాషల్లో ముప్పై ఐదు వేలకు పైగా పాటలు పాడారు. ఇది ఆయనకు ప్రాంతీయ మరియు బాలీవుడ్ సంగీతంలో ఒక ప్రత్యేక స్థానాన్ని ఇచ్చింది.
ఆయన వ్యక్తిగత జీవితం చాలా రహస్యంగా ఉండేది. కాని ఆయన తన దాతృత్వ ప్రయత్నాలకు ప్రసిద్ధి పొందారు. రెండు వేల ఇరవై ఒకటిలో కోవిడ్ పంతొమ్మిది మహమ్మారి సమయంలో ఆయన మరియు ఆయన భార్య తమ భవనాన్ని అస్సాం ప్రభుత్వానికి కోవిడ్ సంరక్షణ సదుపాయంగా మార్చడానికి ఇచ్చారు. ఆయన విషాదకరమైన మరణం సంగీత పరిశ్రమకే కాదు, ఆయనను తమ ప్రియమైన రాక్ స్టార్ మరియు సాంస్కృతిక రాయబారిగా భావించిన అస్సాం ప్రజలకు కూడా ఒక పెద్ద నష్టం. ఆయన పార్థివదేహాన్ని భారతదేశానికి తిరిగి తీసుకువస్తున్నారు మరియు ఆయనకు పూర్తి గౌరవాలతో అంత్యక్రియలు నిర్వహిస్తారు.